Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ఈ శరీరాన్ని ముందు కూర్చోబెట్టాలి. ఈ శరీరాన్ని ఆటోమేటిక్గా మనం కూర్చోబెట్టినాక ఈ కర్మేంద్రియాలు కూడా కూర్చుంటాయి. ఈ కాళ్ళు చేతులన్నీ కర్మేంద్రియాలు. అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలతోటి మన ధ్యాస దీనిపై ఉంటే అప్పుడు మన చంచలమైన చిత్తము అప్పుడు ఏకాగ్రత పొంది ఈ ధ్యానం ద్వారా మన ఈ వాతనాడి ద్వారా ఇక్కడికి సహస్ర దళం వరకు మన జ్ఞానేంద్రియాలన్నీ వికసితమవుతాయి. దీంట్లో చాలా అర్థం ఉంది, పరమార్థం ఉంది. కూర్చోవడంలో సీదా కూర్చోవాలి, వెన్నెముక నిటారుగా పెట్టి ఎటు కదలకుండా మన మన వెన్నెముకనే మనకు మేరు పర్వతం. ఇది మనకు జీవితాంతం మనం దీంతో మనం మేము సరిగ్గా నడవ నడవగలము, పనులు చేయగలము. ఈ వెన్నెముక మనకు మంచిగా ఉంటేనే మనం ఏ పనైనా సాధిస్తాము, ఏ పనైనా చేయగలుగుతాము. నడుము నొప్పి ఏ పని చేయలేదు, ఎంత మంచి ఉన్నా కూడా నడుము నొప్పి ఇక్కడ ఉన్నది అనుకో ఏం చేయలేము మనం. అందుకనే ఈ వెన్నెముక, ఈ నడుము ఇవన్నీ మంచిగా ఉండాలి ఆరోగ్యంగా అంటే ధ్యాన సాధన కంపల్సరీ. ధ్యాన సాధన చేయాలంటే నిటారుగా కూర్చోవాలి. ఒకటి చెప్తున్నా, దీంట్లో ఈ ముద్రలో చాలా అర్థం ఉన్నది. జాగ ఏకాంత అసావా, తితే కలోన అసావా, ఆది ఆసన సాధావా, మన్ సాధావా, జ్ఞానానిచ వరస దశాబ్దాలు. అంటే ఈ ఇంద్రియాలను ఒక దగ్గర కూర్చోబెట్టడం చాలా కష్టం. నేను చెప్తున్నా, ఆ పిల్లల్ని సూదులను ముళ్ళ పెడితే ఉంటాయి చూడు, అలా ఉన్న ఈ కర్మేంద్రియాలను ఒక దగ్గర కూర్చోబెట్టమంటే వినయి. సాధారణంగా అయితే మనకు బాబా గారి ద్వారా ధ్యాన సాధన చేయడం వల్ల అభ్యాసం అయిపోయింది. అభ్యాసం కావడం వల్ల మనం కూర్చోగలుగుతున్నాం. కానీ కొత్త వాళ్ళు కూర్చోమంటే కూర్చోబెట్టలేము. కాళ్ళు ఇటు పెడతారు, చేతులు ఇటు చేస్తారు, చూస్తారు, ఈ నా పక్క కూర్చున్నాడా, నా ముందర వాళ్ళు కూర్చున్నారా, నా వెనుక కూర్చున్నారా, వీళ్ళు నన్ను చూస్తున్నారా, ఏమనుకుంటారో అనేది ఒక ఫీలింగ్ అనేది మన లోపల వస్తుంది. అంటే చిన్నతనం అనుకుంటాం, కళ్ళు మూసుకొని కూర్చోండి, నన్ను ఎవరు గమనిస్తున్నారు, నన్ను ఎవరు నన్ను నన్ను ఏమనుకుంటారో అనేది కొత్త వాళ్ళలో కొద్దిగా మనల్ని చూసి అంటే చెప్తే నిజమేంటి, మనం ఇంత మందిలో కూర్చోవాలంటే కొద్దిగా దాన్ని ఇది చేస్తాం. కానీ కంపల్సరీ మనము శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పింది ఇది, నువ్వు ధ్యాన యోగిని కా. ఫస్ట్ చెప్పింది ఏంటి కృష్ణుడు? నువ్వు యోగివి కా. యోగివి కావాలంటే ఏం చేయాలి? ధ్యానంలో కూర్చోవాలి. అభ్యాసం పూస విద్య, ధ్యాన సాధన కంపల్సరీ, ఎవరి కోసమో కాదు. మనం సంపాదించింది మన పిల్లల కోసం, మనం వంట చేసింది మన కుటుంబం కోసం, ఇల్లు ఉంచింది ఇల్లు కోసం, మనం ఏం చేస్తాం మన కోసమే. కానీ ఈ ధ్యానం అనేది మనతోటే ఉంటది. మనల్ని ఉద్ధరించడానికి, మనం బాగుపడడానికి ఈ ధ్యానం అనేది చాలా. కళ్ళు మూసుకుంటే నాకు వికారము, మందిరికి వస్తే నాకు ఏమంటారు, పక్క వాళ్ళు ఏమంటారు, ఈ అరే ఇది మన ఏమంటారు చిన్న అంటే నేను చెప్పండి గ్యాస్ మీద ఏం నేను ఇప్పుడు ఇక్కడ అంటే వీళ్ళు వాళ్ళే పోతారేమో వాళ్ళ దానికి నేను పోవద్దేమో అనేది ఉండకూడదు. జాతి, మతాలు, కుల భేదాలు ఈ ధ్యానానికి ఈ శ్వాసకు కూడా సంబంధం లేదు, మనుషులకు సంబంధం ఉంది. మానవ మతం ఒకటే, మానవ మనుషుల మతం ఒకటే. అది మనం అందరము మనుషులమే. మన లోపల అందరి లోపల ప్రాణం ఉంది. శ్వాస తీసుకుంటున్నాము, గాలి పీల్చుకుంటున్నాము. భూమికి లేని కులము, గాలికి లేని కులము, అగ్నికి లేని కులము, ఆకాశానికి లేని కులము, జలానికి లేని కులము, మతాలు. మరి మనుషులు ఎందుకు వచ్చినాయి అర్థమైతే లేదు. ఈ మనుషులు ఎందుకు పెట్టుకున్నారో కానీ అన్ని విడివిడిగా ఆలోచన కాదు. ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే మనం ఉద్ధరించబడతాము. ధ్యానం చేస్తేనే దేవుడు అనేది తెలుస్తుంది. ధ్యానం చేస్తేనే మన లోపల మనం ఎవరో ఉన్నారు, నన్ను నడిపిస్తున్నారు. దుఃఖమైన అప్పుడు మనకు తెలుసుకుంటాం. మన బాధలు, మన ద్వేషాలన్నీ దూరం అవుతాయి, కపటాలు దూరం అవుతాయి. ఒకవేళ మన లోపల అహంకారము, కపటాలు, ద్వేషాలు, రాగాలు ఇవి దూరం కాలేదనుకో ధ్యానం చేయనట్టే. ధ్యానం చేసిన వాళ్ళలో కూడా ఉన్నాయి. నేను చెప్తున్నా, ఇప్పుడు చాలా అందరినీ చూస్తున్నా. అరే ప్రేమలో ఒక మాట పలకరించండి, దాని ధ్యానం అవుతుందా? ఈ లోపల ప్రేమ ఉంది, దయ ఉంది, కోపం ఉంది, ఉన్నాయి మన లోపల. ఎక్కడికి కావాలి? కోపం వచ్చినా మన లోపలనే ప్రదర్శిస్తాము, ప్రేమ చూపినా మనమే చూపిస్తాము, దయ చూపినా మనమే చూపిస్తాము, అన్నం పెట్టినా మనమే పెడతాము. అన్ని మనలో కూడా అన్ని లోపల ఉన్నాయి. కానీ మనం దేని మీద పెడతామో ధ్యాస అది మనం బయటకు వస్తుంది. నువ్వు కోపం మీద పెడతావా, దీని మీద పెడతావా, అన్ని మన లోపలే గడియారం లాగా ముళ్ళు ఉన్నాయి. పన్నెండు ముళ్ళు ఉంటాము. దేని మీద పెడతావో దాని మీద. ప్రేమ చూపిస్తే ప్రేమ, కోపం చూపిస్తే కోపం అందుకని కావద్దు.
ధ్యానం చేసిన వాళ్ళు, భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ప్రేమ, అందరితో ప్రేమతో ఉండు, ప్రేమను పంచు, వాళ్ళను ప్రేమను పొందు, ఆత్మ నుండి ప్రేమను పొందు. అదే ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే ఎక్కడికి వెళ్ళో వర్షంలాగా కురవదు. నీ ఆత్మ నుండి నీ ఆత్మ నుండి ప్రేమతో అమ్మా అని మాట్లాడిస్తే, అబ్బా వీళ్ళు నన్ను మాట్లాడిస్తున్నారు చాలు, నీ ఆత్మ సంతోషపడుతుంది, అది చాలు. అక్కడ ఎక్కడ రాయి కొట్టినంత మాత్రం నీకు సంతోషం కాదు. కానీ ఎదుటి మనిషి నుండి ప్రేమతోటి ఒక పలకరింపు మాట్లాడితే ఆ ఆత్మ లోపల మన లోపల సంతోషిస్తుంది. గమనించు దీన్ని, ఈ శ్వాసను గమనించాలి మనం ఫస్ట్. లోపల నా లోపల ఏం జరుగుతుంది, వాళ్ళు మాట్లాడిస్తే నా లోపల ఏం జరుగుతుంది, మంచిగా అనిపిస్తుందా, కోపం అనిపిస్తుందా, సంతోషం అనిపిస్తుందా, అది మనకు తెలుస్తుంది. ఒకరు మాట్లాడిస్తే ఆనందం అనిపిస్తుంది, ఒకరు మాట్లాడిస్తే వీళ్ళు ఎందుకు మాట్లాడించిందా అనిపిస్తుంది. అది మనకు తెలుసు. లోపల లోపల ఆత్మకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కానీ బయట పడదు అది తొందరగా అర్థం కాదు. కాకపోతే ఆ అర్థం కావడానికే, మనల్ని మనం తెలుసుకోవడానికే ఈ ధ్యానం. ధ్యానం లేదు సర్వసుఖ ఫలప్రదాత ఈ ధ్యానం. సర్వదేవతలు, నువ్వు ఏ దేవుణ్ణి కొలుస్తావో, ఏ దేవుణ్ణి ఆరాధిస్తావో, గురువుని ఆరాధిస్తే గురువే దర్శనం ఇస్తాడు, మార్గదర్శనం చేస్తాడు. ఇప్పుడు.